విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు తొమ్మిదవ తరగతి మరియు పదవ తరగతి విద్యార్థులకు వాస్తవ సంఖ్యలు పరిచయం గురించి నేర్చుకుందాం. వాస్తవ సంఖ్యలు అనగానేమిటి, వాటి యొక్క పరిచయం గురించి నేర్చుకుందాం. ముందుగా సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వీటిని అంకెలు అంటాము. మనం గణితం నందు ఈ పది అంకెలను ఉపయోగించుకుని సంఖ్యలు రాయడం జరుగుతుంది. హిందూ అరబిక్ సంఖ్యామానం లోపల మనకు ఈ పది అంకెలుంటాయి. రెండు లేదా అంతకంటే ఎక్కువ అంకెలను ఒక సమూహంగా రాసినట్టయితే వాటిని మనము సంఖ్యలు అంటాము, నెంబర్స్ అంటాం. మరి పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ విధంగా అనంతంగా సంఖ్యలు ఉంటాయి. ఓకేనా? పది ఆధారం గల సంఖ్యామానాన్ని దశాంశ సంఖ్యామానం అని అంటాము. ఈ పది అంకెలను ఉపయోగించి రాసే సంఖ్యామానాన్ని దశాంశ సంఖ్యామానం అని అంటాము. దశాంశ సంఖ్యామానం నందు ఈ పది అంకెలను ఉపయోగించడం జరుగుతుంది. రెండు ఆధారం గల సంఖ్యామానంను ద్విసంఖ్యామానం అంటాము. ద్విసంఖ్యామానం నందు సున్నా మరియు ఒకటిలను మాత్రమే ఉపయోగిస్తాము. దశాంశ సంఖ్యామానం నందేమో సున్నా నుంచి తొమ్మిది వరకు ఉన్నటువంటి అంకెలను ఉపయోగిస్తాము. ద్విసంఖ్యామానం నందు సున్నా మరియు ఒకటి మాత్రమే ఉపయోగించడము జరుగుతుంది. సంఖ్యలను అక్షరాలలో రాస్తాము, అంకెల్లో రాస్తాము. అక్షరాలలో రాస్తే దాన్ని సంఖ్యామానం అంటాము. ఉదాహరణకు ఆరు వేల పన్నెండు, ఆరు వేల పన్నెండును అక్షరాల్లో రాస్తే సంఖ్యామానం అంటాము. అలా కాకుండా సంఖ్యలను సంజ్ఞలు ఉపయోగించి రాస్తే దాన్ని సంజ్ఞామానం అని అంటాము. ఉదాహరణకు ఏడు వేల ఆరు వందల పది, ఒకసారి గమనించండి, ఏడు వేల ఆరు వందల పది. ఈ విధంగా అక్షరాల్లో ఉన్నటువంటి దానిని అంకెలు లేదా గుర్తులు ఉపయోగించి రాసినట్టయితే దాన్ని సంజ్ఞామానం అని అంటాము. ఒక అంకెకు రెండు విలువలు ఉంటాయి, ముఖ విలువ, స్థాన విలువ. ముఖ విలువకి ఇంకొక పేరు సహజ విలువ అని అంటాము. ఒక అంకెకు స్వతహాగా ఉండే విలువనే ముఖ విలువ అంటాము. ఇది ఎప్పుడు కూడా మారదు. సంఖ్యలోని అంకె అంకె విలువ అది ఉన్న స్థానాన్ని బట్టి మారుతుంది, దీని స్థాన విలువ అంటాము. ఉదాహరణకు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఆరు ఈ సంఖ్యను గమనించినట్టయితే ఎనిమిది అనేటువంటి అంకె మనకు వేల స్థానంలో ఉంది కాబట్టి దాని స్థాన విలువ ఎనిమిది వేలు అవుతుంది. స్థాన విలువ ఎనిమిది వేలు, అదే ముఖ విలువ అయితే ఎనిమిది అవుతుంది. అదేవిధంగా ఇదే సంఖ్యలో కూడా ఉన్నటువంటి మరి ఏడు యొక్క స్థాన విలువ చూసినట్టయితే ఏడు అనేటువంటి సంఖ్య అంకె వందల స్థానంలో ఉంది కాబట్టి దాని యొక్క ఏడు యొక్క ముఖ విలువనేమో ఏడు అవుతుంది. ఏడు యొక్క ముఖ విలువకు ఇంకొక పేరు సహజ విలువ. మరి సహజ విలువనేమో మనకి ఏడు అగును. అలాగే స్థాన విలువ అయితేనేమో వందల స్థానంలో ఉంది కాబట్టి ఏడు వందలు అవుతుంది. ఇది స్థాన విలువ. మరి స్థాన విలువల విధానాన్ని ఉపయోగించినటువంటి శాస్త్రవేత్త భాస్కరాచార్యుడు. ఓకేనా స్టూడెంట్స్, ఇది మనకి స్థాన విలువ, సహజ విలువ మరియు సంజ్ఞామానం, సంఖ్యామానం గురించి గుర్తు చేసుకున్నాం.
నెక్స్ట్ది మనకి సంఖ్యా సమితుల్లో కూడా మొదటిది సహజ సంఖ్యలు. మనకి లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యల్ని సహజ సంఖ్యలు లేదా గణన సంఖ్యలు అని అంటారని నేర్చుకున్నాం. లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యల్నే సహజ సంఖ్యలు లేదా గణన సంఖ్యలు అంటాము. సహజ సంఖ్యలను ఇంగ్లీష్లో న్యాచురల్ నెంబర్స్ అంటాము. కాబట్టి ఎన్ అన్న అక్షరం చేత సూచిస్తాం, న్యాచురల్ నెంబర్స్. మరి సహజ సంఖ్యా సమితిలో కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇలా ఉంటాయి. వీటిని మనము అనంతం వరకు ఉంటాయి కాబట్టి మనకి సంఖ్యా సమితి లోపల మూడు అంకెలు రాసిన తర్వాత చుక్కలు ఉంచడము జరుగుతుంది. సహజ సంఖ్యా సమితి లోపల అతి చిన్న సంఖ్య ఒకటి, అతిపెద్ద సంఖ్యను చెప్పలేము. సహజ సంఖ్యా సమితి లోపల చిన్న సంఖ్య ఒకటి, పెద్ద సంఖ్యను చెప్పలేము. ఈ సహజ సంఖ్యా సమితి లోపల ఒకవేళ సున్నాని కూడా చేర్చినట్టయితే వాటిని మనం ఏమంటాం? పూర్ణాంకాలని అంటాము. లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలతో సున్నాను చేర్చిన సంఖ్యా సమితిని పూర్ణాంకాలు అంటాము. పూర్ణాంకాలను డబ్ల్యూ అనే అక్షరం చేత సూచిస్తాం. హోల్ నెంబర్స్ అంటాం ఇంగ్లీష్లో, కాబట్టి డబ్ల్యూ అనే అక్షరం చేత సూచిస్తాం. మళ్ళీ పూర్ణాంకాల సమితి W equal to set of elements zero one two three ఈ విధంగా రాస్తాము. మరి పూర్ణ సంఖ్యల పూర్ణాంకాల సమితిలో అతి చిన్న సంఖ్య సున్నా, అతిపెద్ద సంఖ్యను చెప్పలేము. ఓకే, హోల్ నెంబర్స్లో చిన్నది జీరో, పెద్దది ఇక్కడ కూడా చెప్పలేము. నెక్స్ట్ ఇది పూర్ణ సంఖ్యలు. మరి పూర్ణ సంఖ్యలను అర్థం కావాలంటే మామూలుగా మనకి ఒక ఎవరెస్ట్ శిఖరం ఎత్తు, అలాగే గాలిలో ఎగురుతున్నటువంటి విమానం ఎత్తు అన్నప్పుడు సముద్ర మట్టానికి అని చెప్తాం. సముద్ర మట్టానికి ఇంత ఎత్తులో వెళ్తుంది అని చెప్తాం. మరి ఈ సముద్ర మట్టం అనేది తీసుకున్నప్పుడు మరి ఇక్కడ చూసినట్టయితే కొన్ని వా వాహనాలు అంటే ఇక్కడ విమానాలేమో సముద్ర మట్టానికి ఎత్తులో ఉంటాయి. అలాగే పడవలు కానీ స్టీమర్స్ కానీ ఇవన్నీ కూడా సముద్రం నీటిపైన ఉంటాయి. అలా కాకుండా మనకి సబ్మెరైన్స్ సబ్మెరైన్ తీసుకున్నప్పుడు సముద్రం లోపల ఉంటాయి. మరి సముద్రం లోపల ఉన్నప్పుడు లోతును నెగటివ్లో సూచిస్తాం, ఎత్తును పాజిటివ్ సూచిస్తాం, సముద్రం పైన ఉన్నప్పుడు జీరోగా తీసుకుంటాం. ఓకే, సో ఇప్పుడు మనకి లోతు అనేది రుణాత్మకం. లెక్కించే సంఖ్యలు, వాటి రుణాత్మక సంఖ్యలు మరియు సున్నా ఇవన్నీ కూడా పూర్ణ సంఖ్యలు అవుతాయి. పూర్ణ సంఖ్యలను జెడ్ అనే అక్షరం చేత సూచిస్తాము. జెడ్ అనే అక్షరం చేత సూచిస్తాము. సున్నా అనేది ధనపూర్ణ సంఖ్య కాదు, రుణపూర్ణ సంఖ్య కూడా కాదు. సున్నా కంటే పెద్ద సంఖ్యలనేమో ధనపూర్ణ సంఖ్యలని, సున్నా కంటే చిన్నగా ఉన్నటువంటి సంఖ్యలను రుణపూర్ణ సంఖ్యలని అంటాము. మరి అతి చిన్న రుణపూర్ణ సంఖ్య మరియు అతిపెద్ద ధనపూర్ణ సంఖ్య రెండింటిని కూడా మనం చెప్పలేము. అలా కాకుండా అతిపెద్ద రుణపూర్ణ సంఖ్య మైనస్ ఒకటి, అతి చిన్న ధనపూర్ణ సంఖ్య ప్లస్ ఒకటి అవుతున్నాయి. ధనపూర్ణ సంఖ్యలను మనం జెడ్ ప్లస్ అని రాస్తాము. అలాగే రుణపూర్ణ సంఖ్యలను జెడ్ మైనస్ అని రాస్తాము. అలాగే రెండు వరుసగా ఉన్నటువంటి పూర్ణ సంఖ్యల భేదము ఒకటి అవుతుంది. ఉదాహరణకు మూడు నాలుగు వాటి మధ్య భేదము ఒకటి అవుతుంది. అలాగే మైనస్ రెండు మైనస్ మూడు ఈ రెండింటి మధ్య భేదం కూడా మైనస్ ఒకటి ఒకటే అవుతుంది, ధన సంఖ్యనే అవుతుంది.
ఓకే, నెక్స్ట్ ఇది మళ్ళీ పూర్ణ సంఖ్యల తర్వాత భిన్నం. భిన్నము అంటే మనం మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ మూడు రూపాయలు ఉన్నాయి, నలుగురు పంచుకోవాలి, లేదా మూడు వస్తువులు ఉన్నాయి, నలుగురు సమానంగా పంచుకోవాలి. మరి ఆ విధంగా పంచుకోవడానికి దాన్ని ఏ విధంగా రాస్తాము? మూడు బై నాలుగు అని రాస్తాం, మూడు బై నాలుగు. అలాగే ఇక్కడ దీర్ఘచతురస్రాన్ని చూసినట్టయితే నాలుగు భాగాలుగా ఉన్నది. మరి మొదటి భాగానికి కలర్ వేయడం జరిగింది, రెడ్ కలర్. దీన్ని ఏ విధంగా సూచిస్తామంటే వన్ బై ఫోర్ అని రాస్తాం, దీన్ని త్రీ బై సిక్స్ అని రాస్తాం, అలాగే దీన్ని ఏమో ఫైవ్ బై ఎయిట్ అని రాస్తాం. ఓకేనా? సో ఈ విధంగా మరి కొ మొత్తంలో కొంత భాగాన్ని సూచించడానికి మనం భిన్నాన్ని ఉపయోగించడం నేర్చుకున్నాం. ఓకేనా? సో నెక్స్ట్ ఇది భిన్నంలో మొత్తంలో కొంత భాగాన్ని భిన్నము అంటాం. భిన్నాన్ని ఈ విధంగా పీ బై క్యూ రూపంలో రాస్తాము. ఇక్కడ పీ కామా క్యూలు రెండు కూడా పూర్ణాంకాలు పూర్ణాంకాలు అవుతాయి. అలాగే హారము అనేది క్యూ అనేది not equal to zero అవుతుంది. వీటిని భిన్నాలని అంటాము. మరి ఇప్పుడు భిన్నాల రకాలు నేర్చుకుందాం. భిన్నాల రకాల్లో కూడా మనకి క్రమ భిన్నము, అపక్రమ భిన్నము, మిశ్రమ భిన్నం. క్రమ భిన్నము అనగా లవము తక్కువండి హారం ఎక్కువ ఉన్నట్లయితే అటువంటి వాటిని క్రమ భిన్నాలు అంటాము. రెండవది అపక్రమ భిన్నాలు, లవము హారము సమానము కానీ లేదా లవము ఎక్కువగా ఉండి హారము తక్కువగా ఉన్నట్లయితే అటువంటి భిన్నాలను మనం అపక్రమ భిన్నాలను నేర్చుకున్నాం. గుర్తుందిగా మీకు అందరికీ. అలాగే మిశ్రమ భిన్నము అనగా ఒక పూర్ణాంకము అలాగే ఒక క్రమ భిన్నము కలిపి ఉన్నట్లయితే దాన్ని మిశ్రమ భిన్నం అంటాము. నాలుగు ఒకటి బై రెండు, దీన్నే నాలుగు ప్లస్ ఒకటి బై రెండు అని కూడా రాయొచ్చు. ఈ విధంగా ఒక పూర్ణాంకము ఒక క్రమ భిన్నం ఉన్నట్లయితే దాన్ని మిశ్రమ భిన్నం అని నేర్చుకోవడం జరిగింది. ఇవి భిన్నాలు. మరి భిన్నాలన్నీ కూడా అకర్ణీయ సంఖ్యలు అగును. నెక్స్ట్ ఇది హారము పది కానీ వంద కానీ వెయ్యి కానీ ఈ విధంగా ఉన్నట్టయితే అటువంటి భిన్నాలను దశాంశ భిన్నాలు అంటాము. అటువంటి భిన్నాలను దశాంశ భిన్నాలు అంటాము. అలా కాకుండా దశాంశ బిందువును కూడినటువంటి సంఖ్యలను దశాంశ సంఖ్యలు అంటాము. ఇవేమో మొదటి దశాంశ భిన్నాలు, రెండవది దశాంశ సంఖ్యలు. మరి దశాంశ భిన్నాలన్నీ కూడా దశాంశ సంఖ్యలు అవుతాయని మనం ముందు తరగతిలో నేర్చుకున్నాం. దశాంశ భిన్నాలు అన్నీ కూడా దశాంశ సంఖ్యలు అగును అని మనం ఎనిమిదో తరగతిలో కూడా నేర్చుకోవడం జరిగింది. దశాంశ సంఖ్యలో కూడా దశాంశ బిందువుకు ఎడవైపు భాగాన్ని పూర్ణాంక భాగమని, కుడివైపు భాగాన్ని మనం దశాంశ భాగం అంటాం. ఉదాహరణకు మూడు పాయింట్ ఏడు ఆరు, ఇందులో మూడును దశాంశ బిందువుకు ఎడమవైపు ఉన్నటువంటి దాన్ని పూర్ణాంక భాగమని, కుడివైపు సెవెన్ సిక్స్ను మనం దశాంశ భాగం అంటాము. దశాంశ భాగంలో కుడివైపు ఎన్ని సున్నాలు రాసినా కూడా, కుడివైపు చివర ఎన్ని సున్నాలు రాసినా కూడా దాని విలువ అనేది మారదు. ఉదాహరణకు four point five, four point five zero, four point five triple zero, four point five zero zero ఈ విధంగా రాసినప్పటికీ దాని విలువ అనేది మారదు అని ఇదివరకే నేర్చుకుని ఉన్నాము. దశాంశ సంఖ్యలో దశాంశ భాగంలోని అంకెలను విడివిడిగా చదువుతాము. దశాంశ భాగం యొక్క విలువ ఎల్లప్పుడూ కూడా ఒకటి కంటే తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు four point three five six అంటే దశాంశ భాగంలో ఉన్నటువంటి అంకెలను విడివిడిగా చదువుతాము. అలాగే ఈ యొక్క దశాంశ భాగంలో ఉన్నటువంటి విలువ ఎల్లప్పుడూ కూడా ఒకటి కంటే తక్కువగా ఉంటుంది. దీన్ని ఏ విధంగా రాస్తాము? Four plus zero point three five six ఫోర్ అనేదేమో పూర్ణాంక భాగము, ఇదేమో దశాంశ భాగము అవుతుంది. అలాగే దశాంశ సంఖ్యలు ఎన్ని రకాలుగా ఉంటాయి? మూడు రకాలుగా ఉంటాయి. అంతమయ్యే దశాంశాలు, అంతము కాని ఆవర్తిత దశాంశాలు, అంతము కాని ఆవర్తిన ఆవర్తితం ఆవర్తనం కానటువంటి దశాంశాలని నేర్చుకుంటాం. అంతమయ్యే దశాంశాలు, అంతము కాని ఆవర్తిత దశాంశాలను నేర్చుకుంటాం. మళ్ళీ తొమ్మిదో తరగతి నందు అంతము కాని ఆవర్తన కాని ఆవర్తనం కాని దశాంశాలు కూడా ఉంటాయని మనం తొమ్మిదో తరగతిలో నేర్చుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ ఇది అకరణీయ సంఖ్యలు. మరి భిన్నము అంటేనేమో పి బై క్యూ రూపంలో ఉంటాయి. అక్కడ పి కామా క్యూలు రెండు కూడా పూర్ణాంకాలు అవుతాయి. అవుతూ క్యూ అనేది not equal to zero అయితే వాటిని భిన్నాలు అంటాము. మరి అకరణీయ సంఖ్యలు అంటే లవహారాలు ఉంటూ ధన సంఖ్యలు ఉండవచ్చు, రుణ భిన్నాలు కూడా ఉండవచ్చు. అంటే మనకి పి కామా క్యూలు రెండు కూడా పూర్ణ సంఖ్యలు అవుతూ Q not equal to zero అయితే అటువంటి సంఖ్యలను అకరణీయ సంఖ్యలని అంటాము. అంటే ఏదైనా ఒక సంఖ్యను భిన్న రూపంలో లేదా పి బై క్యూ రూపంలో రాయగలిగినటువంటి అన్ని సంఖ్యలను కూడా మనం అకరణీయ సంఖ్యలని అంటాము. ఓకే, అకరణీయ సంఖ్యలు అనగా పి బై క్యూ రూపంలో ఉన్నటువంటి అన్ని సంఖ్యలను కండిషన్ కూడా సాటిస్ఫై కావాలి. పి కామా క్యూలు రెండు కూడా పూర్ణ సంఖ్యలు అవుతూ Q not equal to zero అయితే అటువంటి సంఖ్యలను మనము అకరణీయ సంఖ్యలు అంటాము. ఒక అకరణీయ సంఖ్యను దశాంశ రూపంలో రాసిన తర్వాత దశాంశ బిందువు తర్వాత వచ్చేటటువంటి స్థానాలు పరిమితమైనవి అయితే అటువంటి దశాంశ సంఖ్యలను అంతమయ్యే దశాంశ సంఖ్యలు లేదా అనావర్త దశాంశ సంఖ్యలు అంటాము. మనం ఇప్పుడు నేర్చుకున్నాం కదా, మూడు రకాలు ఉంటాయని చెప్పి. అందులో మొదటిది అంతమయ్యే దశాంశాలు. అంతమయ్యే దశాంశాలు అనగా అకరణీయ సంఖ్యను దశాంశ రూపంలో మార్చినప్పుడు దశాంశ బిందువు తర్వాత కొన్ని అంకెల తర్వాత మనకేం కావాలి? అంతము కావాలి. అటువంటి వాటిని అంతమయ్యే దశాంశాలు అంటాము. ఉదాహరణకు four by two two point zero అని రాయొచ్చు. Six by four one point five అవుతుంది. అలాగే eight by five one point six అవుతుంది. అంటే మనకి దశాంశ భాగంలో ఒక అంకె తర్వాత కావచ్చు, రెండు అంకెల తర్వాత కావచ్చు, అంతమైతే వాటిని అంతమయ్యే దశాంశాలు అంటాము. అలా కాకుండా రెండవ చూడండి, దశాంశ సంఖ్యలో ఒక అంకె కానీ లేదా కొన్ని అంకెల సముదాయం కానీ ఎడతెగకుండా పునరావృతమైతే అటువంటి సంఖ్యలను అంతము కాని ఆవర్తనమయ్యే దశాంశము అంటాము. ఉదాహరణకు four by three one point three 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 విధంగా వస్తుంది. మరి దీన్ని మనం ఏం రాస్తాము? ఎయిత్ క్లాస్లో నేర్చుకున్నాం. ఏ అంకె అయితే పునరావృతం అవుతుందో ఆ అంకెకు పై భాగాన మనం బార్ రాస్తాం, వన్ పాయింట్ త్రీ బార్ అని రాసినాం. ఈ విధంగా అంతము కాని ఆవర్తన దశాంశాలని అంటాము. మరి అంతము కాని ఆవర్తన దశాంశ సంఖ్యలో ఆవర్తనమయ్యే అంకెల గుంపునే వ్యవధి అంటాము. ఆవర్తనమయ్యే అంకెల గుంపును వ్యవధి అని, అందరి అంకెల సంఖ్యను అవధి అంటాము. గుంపునేమో వ్యవధి అని, అంకెల సంఖ్యనేమో అవధి అని అంటాము. ప్రతి అకరణీయ సంఖ్యను అంతమయ్యే దశాంశ సంఖ్య లేదా అంతము కాని ఆవర్తనమయ్యే దశాంశ సంఖ్యగా రాయొచ్చు. ఉదాహరణకు మూడు బై రెండు అంటే ఒకటి బై ఐదు వస్తుంది.
అలాగే నాలుగు బై మూడు అనగా వన్ పాయింట్ త్రీ బార్ వస్తుంది. అంటే ప్రతి అకరణీయ సంఖ్యను కూడా అంతమయ్యే దశాంశంగా లేదా అంతము కాని ఆవర్తన దశాంశంగా రాయవచ్చు. అలాగే దానికి విలోమంగా అంతమయ్యే దశాంశ సంఖ్యలు మరి అంతము కాని ఆవర్తనమయ్యే దశాంశ సంఖ్యలను కూడా ఏం చేయొచ్చు అంటే భిన్న రూపంలో రాయవచ్చు. అనగా మరలా వన్ పాయింట్ ఫైవ్ అంటే త్రీ బై టూ అవుతుంది. అలాగే వన్ పాయింట్ త్రీ బార్ అంటే ఫోర్ బై త్రీ అవుతుంది. అంటే అంతము కాని దశాంశాలు, అంతము కాని ఆవర్తన దశాంశాలను రెండింటిని కూడా మనం ఏం చేయొచ్చు, భిన్న రూపంలో రాయొచ్చు. దశాంశ సంఖ్యలన్నీ దశాంశ భిన్నాలు కానవసరం లేదు, కానీ దశాంశ భిన్నాలన్నీ కూడా అకరణీయ సంఖ్యలు అగును. దశాంశ సంఖ్యలన్నీ కూడా దశాంశ భిన్నాలు కానవసరం లేదు, దశాంశ భిన్నాలన్నీ అకరణీయ సంఖ్యలు అగును. ఉదాహరణకు మనము నేర్చుకుంటాం అంతము ఆవర్తనం కాని దశాంశాలు ఉంటాయి, వాటిని మనం కరణీయ సంఖ్యలను ఇప్పుడు నేర్చుకుంటుంటాం నైన్త్ క్లాస్ లోపల. ఒకవేళ టెన్త్ క్లాస్ వాళ్ళకైతేనేమో ఇదివరకు నేర్చుకున్నాము. అంతము ఆవర్తనం కాని దశాంశ సంఖ్యలను కరణీయ సంఖ్యలు అంటాము. వాటిని మనం పీ బై క్యూ రూపంలో రాయలేము, కాబట్టి అవి అకరణీయ సంఖ్యలు కాదు. నెక్స్ట్ ఇది కరణీయ సంఖ్యలు. అంతము కాని ఆవర్తనం కాని దశాంశ సంఖ్యలను భిన్న రూపంలో రాయలేము. ఇట్టి సంఖ్యలను ఏమంటారు అంటే కరణీయ సంఖ్యలు అంటాము. లేదా పీ బై క్యూ రూపంలో రాయలేనటువంటి సంఖ్యలను మనము కరణీయ సంఖ్యలు అని అంటాము. అంతము కాని ఆవర్తనం కాని దశాంశ సంఖ్యలను కూడా కరణీయ సంఖ్యలు అంటాము. వీటిని భిన్న రూపంలో రాయలేము. ఇట్టి సంఖ్యలను ఏమంటామంటే కరణీయ సంఖ్యలని అంటాము. ఇక్కడ మరొకటి గుర్తుపెట్టుకోండి, కరణి, సడ్. మరి ఇది కూడా ఉంది మనకి నైన్త్ క్లాస్లో ఉన్నది. కర్ణులన్నీ కూడా కరణీయ సంఖ్యలు అవుతాయి, కానీ కరణీయ సంఖ్యలన్నీ కూడా కరణి కాదు. కరణి అంటే ఏంటంటే ఏ అనేది ఒక అకరణీయ సంఖ్య గ్రేటర్ దెన్ జీరో అవుతూ, బి అనేది ఎన్ అనేది ఒక సహజ సంఖ్య అవుతూ గ్రేటర్ దెన్ వన్ అయితే గ్రేటర్ దెన్ వన్ అయితే ఏను మరొక అకరణీయ సంఖ్య ఎన్నవ ఘాతంగా రాయడానికి రాకపోతే, ఏను మరొక అకరణీయ సంఖ్య బికు ఎన్నవ ఘాతంగా రాయడానికి రాకపోతే రూట్ ఏ అనేది కరణి అవుతుంది. రూట్ ఏ అనేది కరణి అవుతుంది. మరి దీని యొక్క వర్గమూలం కానీ లేదంటే ఎన్త్ రూట్ ఆఫ్ ఏ తెలుసుకున్నప్పుడు కూడా అది కూడా అంతము కానీ ఆవర్తనం కాని దశాంశ సంఖ్య వస్తుంది కాబట్టి ఇదేమవుతుంది, కరణి అవుతుంది. కరణీలన్నీ కూడా ఏమవుతాయంటే కరణీయ సంఖ్యలు అవుతాయి. ఓకేనా, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది చివరిది వాస్తవ సంఖ్యా సమితి. అకరణీయ సంఖ్యలు మరియు కరణీయ సంఖ్యలు అన్నీ కలిసి ఉన్న సమితినే మనం వాస్తవ సంఖ్యా సమితి అంటాము. వాస్తవ సంఖ్యా సమితిని క్యాపిటల్ are చేత సూచిస్తాం. ఆర్ అనగా రియల్ నెంబర్స్. అకరణీయ సంఖ్యలు మరియు కరణీయ సంఖ్యలు అన్ని కలిసి ఉన్నటువంటి సమితినే వాస్తవ సంఖ్యా సమితి అంటాము. వాస్తవ సంఖ్యా సమితిని ఆర్ చేత సూచిస్తాం. R is equal to real numbers is equal to Q union Q dash అని రాస్తాము. క్యూ యూనియన్ క్యూ డాష్ అని రాస్తాము. ఒకసారి ఈ చిత్రాన్ని గమనించండి. సహజ సంఖ్యలు, మరి సహజ సంఖ్యలన్నీ కూడా పూర్ణాంకాలు అవుతాయి. పూర్ణాంకాలన్నీ కూడా పూర్ణ సంఖ్యలు అవుతాయి. పూర్ణ సంఖ్యలన్నీ కూడా అకరణీయ సంఖ్యలు అవుతాయి. మరి అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు ఈ రెండు కూడా విభిన్నంగా ఉంటాయి. మరి అన్నిటిని కలిపినటువంటి సంఖ్యా సమితినే వాస్తవ సంఖ్యలు అంటాము. అన్ని కలిగి ఉన్నటువంటి సమితిని వాస్తవ సంఖ్యా సమితి అని అంటాము.